నేను ఇంకొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకుంటున్నాను.
నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా, నేను 2 hours ఉందాం అనుకుంటా.
అయితే నేను కూడా ఉంటాను.
నేను మీకు ఇచ్చిన స్లాటే అరగంట, అంత మించి ఉంటే కుదరదు. మీరు మాకేం అవసరం లేదు.
ఇస్తామయ్యా డబ్బులు ఎక్స్ట్రా మళ్ళీ
ఇప్పుడు కొత్త వాళ్ళు ఇద్దరు క్లయింట్లు వస్తారు, వాళ్ళకి చెప్పాలి.
మేము పక్కన చేసుకుంటాం. ఎన్నిసార్లు నువ్వు మేము ఉంటే నువ్వు రూమ్లోకి వెళ్ళి క్లయింట్స్తో ఉంటున్నావు, మేమేం డిస్టర్బ్ చేసాం నిన్ను.
మీరు వెళ్ళి ఆ షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి.
కాదు కాదు, హలో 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 మాస్టరు, ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే 1 రాడా 2 రాడ్సా?
ఏమైనా ఒక షోల్డర్ ఉంటుందా, రెండు షోల్డర్ ఉంటాయి? 2 రాడ్స్ లేపాలయా?
2 రాడ్సా?
2 రాడ్స్ లేపండి.
హలో హలో హలో, నాకేం చెప్పలేదేంటి?
కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా, పైకి ఎక్కాక అడగాల.
ఇప్పుడు కిందే ఉన్నావుగా, ఇప్పుడు కిందే ఉన్నావుగా.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
2 రాడ్స్ లేపండి.
2 రాడ్స్ చెప్పచ్చు కదయ్యా అది.
యా, సారీ, నా మిస్టేక్.
హలో మాస్టరు, 1 2
లేపావు.
2 రాడ్స్.
షోల్డర్ రాడ్స్ అంటే అవి కాదయ్యా, ఇది.
వచ్చింది వచ్చింది. పుష్ప 1 సైడే సార్, ఇది చేస్తే మనం 2 సైడ్స్.
ఏందిరయ్యా? హలో, ఏం చేస్తున్నారు?
ఎస్, షోల్డర్.
ఏంటే ఇద్దరు మంచినీళ్ళు కొట్టే దగ్గర ఏంటిది?
ఓహో, ఇద్దరు విడివిడిగా చేయాలి.
రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే.
ఇద్దరు అలా చేస్తాం ఒకేసారి.
ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి. ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ?
మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్.
అవునా, ఫస్ట్ ఒకటి చేయండి, దాని తర్వాత అయిపోయాక ఇంకోటి చేయండి.
అప్పుడు మాస్టర్ లేట్గా వస్తాయి కదా షోల్డర్స్.
నేను ఇక్కడ కాదు కానీ అటు చెప్తాను.
ఇంతలా చేస్తున్నాడంటే బైసెప్సా?
నేనేమెత్తానే మరి దేని?
కాళ్ళు
ఏ కాలు
రెండు కాళ్ళు.
కాళ్ళు అయితే అంటే గ్యారంటీ నెక్ ఎక్సర్సైజ్.
ఏమయ్యా, కాళ్ళు ఎత్తితే కాళ్ళకి ఎత్తి కానీ నెక్కి ట్రై చెప్పు పైసా అంటారంటే బాబు మీరు అసలు
మరి ఏదో కాన్స్టిపేషన్ ఏదో ట్రై చేస్తున్నాం.
జస్ట్ యాటిట్యూడ్ కోసం అలా పట్టుకుంటాం.
ఓహో మాస్టర్, ఇలాంటిది ఏమన్నా ట్రై చేద్దామా?
ఏయ్, మీకు ఎలా వస్తుంది? Within 2 months same.
Hair స్టైలా? Hair స్టైలా?
అంత మాట అన్నావేంటి అదామి?
హెయిర్ స్టైల్ కాదా?
డిజైనర్ వేరా?
ఏముందో నాకు డిజైనర్ వేరే.
ఓ
నాలుకై ఉంటుంది.
Master body as it is మనం 2 months
ఎన్నాళ్ళలో మాకు 2 minutes ఇవ్వు.
2 minutes ఎలా చేస్తారు
ఏముంది, ఆ తలగా తీసి నీ తలగా పెడతాం అక్కడ.
మీరు? పదండి, మీరు యాప్స్ పదండి, మీకు ఫస్ట్ యాప్స్ చూపిస్తా పదండి. ఫస్ట్ పడుకోండి.
ఓహో, పడుకున్నావు.
నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని, నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని.
పడుకొని ఊపిరి గట్టిగా లోపల తీసుకొని మెల్లిగా వదులుతూ పైకి లెగవాలి.
యాబ్స్ ఏమంటే పడుకున్నారండి.
అంటే పడుకుంటే వచ్చేస్తాను, పడుకున్నావు.
మీకు యాబ్స్ కష్టం, చెస్ట్ కష్టం, షోల్డర్ కష్టం, బైసెప్ కష్టం, వర్కౌట్. ఏం చేయాలి వెళ్తామని.
ఇది ఏ పార్ట్కి? ఈ ఎక్సర్సైజ్ బ్యాక్ అయి ఉంటుందా?
ప్రదీప్ బ్యాక్ అయ్యి ఉంటుంది.
బ్యాక్ ఏంటయ్యా? మీ ఇద్దరితో తలలో భరించలేక నేను ఇక్కడికి వచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు.
ఇది రిలాక్సా?
రిలాక్స్ కోసం నేను
చూసారా మాస్టర్ ఎలా కసురుకుంటాడు. ఏం సరిగ్గా చెప్పడం రాదు.
చెప్పడం రాదా?
ఎంత బాగా చెప్పాలి.
ఏం చెప్పాలి చెప్పండి?
ఏప్రిల్ 11 అక్కడ ఇక్కడ రిలీజ్ అని చెప్పాలి.